ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఈ 40వ శ్లోకంలో ఇంద్రియాణి అంటే ఇంద్రియములు అని, మనః అంటే మనస్సు అని, బుద్ధి అంటే బుద్ధి అని, అశ్య అంటే దేనికి అని, అధిష్టానం అంటే ఆశ్రయము అని, ఉచ్యతే అంటే చెప్పబడి ఉన్నది అని, ఏష అంటే ఇది అని, ఏతై అంటే వీని చేత అని, జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం అని, అవృత్య అంటే కప్పి, దేహినం అంటే మనుషుని, విమోహయతి అంటే మిగులు మోహమెట్టుతున్నది, అంటే మిగులు మోహపెట్టుతున్నది అని అర్థం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే ఈ కామమునకు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఆశ్రయములని చెప్పబడు ఆ ఇంద్రియాదుల చేత కామము ఆత్మజ్ఞానమును గప్పి వైశ్య మనుషుని మిగుల మోహపెట్టుతున్నది అని అర్థం. అయితే ఈ శ్లోకం యొక్క ముఖ్యాంశం ఏంటంటే ఈ కామాన్ని జయించవలసిన ఏం చేయాలి, కామానికి ఆశ్రయం ఏంటి అనే విషయాల మీద ఈ శ్లోకం ఆధారపడి. శత్రువులను జయించవాలని మనం అనుకున్నట్లయితే ముందు శత్రువు ఎక్కడున్నాడో మనం తెలుసుకోవాలి. అదేవిధంగా కామమునకు ఆశ్రయస్థానములు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, వీని ద్వారా అది ఆత్మజ్ఞానమును కప్పి పైకి వచ్చి జీవుని మోహపెట్టుతున్నది. మోహయతే అని చెప్పక విమోహయతే అని చెప్పుట వలన కామము జీవునికి ఎంతగా బాధించున్నదో స్పష్టమవుతున్నది. జీవుని అందలి ఇంద్రియ మనోబుద్ధులను కొన్ని స్థానములను సంపాదించుకొని కొంత పట్టు సంపాదించి చివరకు కాజీవుని పడగొట్టుచున్నది, ఇబ్బంది పెట్టుచున్నది. ఇప్పుడు కామమును జయించవలనన్నా దాని ఆశ్రయములకు, దానికి ఆశ్రయించే ఇంద్రియాలు, ఇంద్రియాలను ఫస్ట్ మొట్టమొదటి మనం జయించాలి. ఇంద్రియాలను మనం ఎప్పుడైతే జయిస్తామో అప్పుడు కామం ఆటోమేటిక్గా స్థానం ఉండదు, కామం ఉండటానికి స్థానం ఉండదు. ఆ స్థానం ఉన్నప్పుడు ఏముంది, అది నిలువు నీడ లేనప్పుడు క్రమంగా నశించిపోతున్నది. ఇదే కామజయానికి చక్కటి ఉపాయము. ఇంద్రియములను ఎవరైతే ఏ వ్యక్తి అయితే ఇంద్రియాలపై పట్టు సాధిస్తాడో, ఇంద్రియ విజయం సాధిస్తారో కామము వాళ్ళు దరిచేరదు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.